రేపు కార్తీక శనివారం. కార్తీక మాసంలో వచ్చే శనివారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కార్తీక శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామివారికి అలాగే శనిదేవుడికి కూడా చాలా ఇష్టం. మిగతా యుగాలలో తిథులు ప్రధానంగా ఉంటాయి, వారాలు ఉండవు. కానీ ఒక్క కలియుగంలో మాత్రమే వారాలకు కూడా ప్రాధాన్యత సంచరించుకుంటుంది. అందున శనివారం అంటే చెప్పనవసరం లేదు. ఇంటిల్లిపాది చాలా పవిత్రంగా ఉంటూ ఉంటాం. కారణం కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పరమ భక్తితో సేవించే రోజు కాబట్టి శనివారం నాడు చాలామంది భాగవతులు, యోగులు, దేవతలు కూడా వెంకటేశ్వర స్వామిని సేవించి వరాలు పొందుతారు. శనీశ్వరుడు కూడా వెంకటేశ్వర స్వామిని సేవించి ఈ వారానికి పవిత్రతను, ప్రత్యేకతను ఇవ్వవలసినదిగా స్వామిని ప్రార్థించాడని ఒక కథనం. ఇంకా కార్తీక శనివారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు మాంసాహారము, మద్యపానము, జూదము, అసత్యము వంటి వాటి జోటికి వెళ్తే శనిదేవుడు వారిని పట్టి పీడిస్తాడు. అందుకే మన పెద్దలు సాధారణంగా కార్తీక శనివారం నాడు వెంకటేశ్వరుని పూజించాలి, దినచర్య ప్రారంభించాలి. వ్యసనాలకు దూరంగా ఉంటూ రోజంతా నారాయణ నామస్మరణ, విష్ణు ఆలయ దర్శనం చేస్తే చాలా మంచిది. కార్తీక శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికే కాదు, శనిదేవునికి కూడా ఎంతో ఇష్టం. విష్ణు భక్తాయ అని శని అష్టోత్తరంలో చదువుతూ ఉంటాం. ఎందుకంటే ఆయన శ్రీ మహావిష్ణువు యందు పరమ భక్తి కలిగినవాడు. కార్తీక శనివారం నాడు శ్రీహరిని గాని లేదా వెంకటేశ్వర స్వామిని గాని భక్తితో పూజించే వారి ఇంట్లో శని ప్రసన్నుడై ఉంటాడు. ఏ ఇంట హరినామస్మరణ వినిపిస్తూ ఉంటుందో ఆ ఇంట శనిదేవుడు ప్రీతి చెంది వారు కోరిన కోరికలు తీరుస్తాడని ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే కార్తీక మాసంలో వచ్చే శనివారం చాలా అంటే చాలా ప్రత్యేకతను సంతరించుకుంటుంది. కార్తీక శనివారం శ్రీ మహావిష్ణువు లేదా వెంకటేశ్వర స్వామిని, కార్తీక సోమవారం పరమశివుణ్ణి భక్తితో పూజిస్తారు భక్తులు. కార్తీక మాసంలో 4 లేదా 5 శనివారాలు వస్తూ ఉంటాయి. ఈ రోజున విష్ణుమూర్తిని లేదా విష్ణు భగవానుడి అవతారాలను అంటే శ్రీరామచంద్రుణ్ణి లేదా శ్రీకృష్ణ పరమాత్మను, శ్రీ వెంకటేశ్వరును, నరసింహస్వామిని, వారాహ, హయగ్రీవ, బలరామ దేవాది అవతారాలను భక్తితో పూజించడం వలన అపారమైన ఐశ్వర్యము, సిరి సంపదలు, భోగభాగ్యాలను లక్ష్మీపతి అయిన శ్రీమన్నారాయణను అనుగ్రహిస్తాడు. అయితే ఎంతో పవిత్రమైన ఈ కార్తీక శనివారం రోజు 6 నుండి 7:15 లోపు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. వెంకటేశ్వర స్వామివారే లక్ష్మీదేవిని డబ్బు మూటలతో మీ ఇంటికి పంపుతాడు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
మరి ఈ కార్తీక శనివారం రోజు గుమ్మం దగ్గర ఏం చల్లాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఎంతో పవిత్రమైన కార్తీక శనివారం రోజు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించలేని వారు శనివారం దీపమైనా సరే పెట్టుకోవాలి. అంతేకాదు, కార్తీక శనివారాల్లో దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామివారి ఆలయాలకు లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్తే లెక్కలేనంత పుణ్యం వస్తుంది. ఇక వీడియోలోకి వస్తే ఈ కార్తీక శనివారాల రోజు చక్కగా ఒక గాజు గ్లాసు కానీ, స్టీల్ గ్లాసును కానీ, రాగి గ్లాసును కానీ ఇలా ఏదో ఒక గ్లాసు లేదా బౌల్ను తీసుకొని దానిలో కొన్ని నీళ్లు పోయండి. నీళ్లు అంటే ఎక్కువ అవసరం లేదు, ఒక 5 స్పూన్ల నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు తీసుకొని ఆ నీటిలో కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేయండి. పచ్చకర్పూరంతో పాటు చిటికెడు పసుపును కూడా వేయండి. కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టం, పసుపు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఈ రెండిటిల్లో ఈ పరిహారం చేస్తున్నాము కనుక లక్ష్మీదేవి మరియు వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. ఇలా ఈ రెండింటిని నీటిలో వేసి బాగా మిక్స్ చేసేయండి. తరువాత చిన్న తులసి కొమ్మను ఈ నీటిలో వేయండి. మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వెళ్ళి ఆ డోర్ గుమ్మం మీద ఈ నీటిని తులసి కొమ్మ సాయంతో చిలకరించండి. గుమ్మం మీద మాత్రమే చిలకరించండి. ఇలా చిలకరించిన నీటిని 10 నిమిషాల తర్వాత తుడిచివేయండి. లేదంటే ఎవరైనా జారిపడే ప్రమాదం ఉంటుంది. ఇలా ఈ విధంగా ఉదయం లేదా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల 15 నిమిషాల సమయం మధ్యలో చేయాలి. ఈ చిన్న పనిని చేయటం వలన లక్ష్మీదేవి మరియు వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామివారి లక్ష్మీదేవిని మీ ఇంటికి పంపుతాడు. తద్వారా మీకు ఉండే ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధన లాభం కలుగుతుంది. కాబట్టి రేపు కార్తీక శనివారం రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పని పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.